హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక ఇంట్రెస్టింగ్ వీడియో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న మార్నింగ్ టైంలో షూట్ చేశానండి. ఇంకా నేను ఇక్కడ ఏమేమి పనులు చేశాను, వంట ఏం చేశాను అనేది మీకు కంప్లీట్గా షేర్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా రిక్వెస్ట్గా అడుగుతున్నానండి, అంతే. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేను ఏం చేస్తున్నాను చూసారు కదా, ఇంకా వంట అయితే చేస్తున్నానండి. ఏం వంట చేస్తున్నాను అంటే ఇంకా ఆకుకూర అయితే చేద్దామని చెప్పేసి మొత్తం శుభ్రంగా క్లీన్ చేశాను. ఆకుకూరలు చేయడం అనేది చాలా రేర్ అండి, నేను చాలా తక్కువ, అసలు చేయను అనమాట. దాన్ని కొయ్యడం కడగడమే పెద్ద ప్రాసెస్ అనిపిస్తుంది నాకు. కానీ హెల్త్కి మంచిది అంటారు, కానీ నేను అవన్నీ చూసుకోను. ఆకుకూర విషయంలోనే అవన్నీ చూసుకోను అండి. అంటే ఇంకా కొయ్యాలి, కడగాలి, ఎక్కువ వాటర్ పడుతుంది. అయినా సరే మనకి నమ్మకం అనిపించదు నాకైతే. అంటే ఎంత మంచిదో కాదో, లేదంటే ఏమైనా ఉంటుందేమో పురుగు లాంటిది అట్లా అనిపిస్తూ ఉంటుంది నాకైతే. వండినా సరే అంత మనస్ఫూర్తిగా తినబుద్ధి కాదా అండి. కానీ ఇప్పుడు నేను వండే కూర ఉంది చూసారా, శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. అగో చూడండి, ఇది అంటే ఆకులు నేను ముందు రోజు నైటే కట్ చేశాను. అది ఆకులు ఎలా ఉన్నాయంటే కొంచెం పండు బారినట్టుగా ఎల్లోయిష్ కలర్లో ఉన్నాయన్నమాట. అక్కడొకటి అక్కడొకటి అవి తీసేస్తున్నాను. అంటే ఇంకా కంప్లీట్గా క్లీన్ చేసుకున్నాను, కానీ ఎక్కడో ఒకటి అట్లా కనిపించేసరికి మళ్ళీ మనసు ఒప్పలేదన్నమాట. ఓకే, చూసారు కదా, దీన్ని మేమైతే గంగబాయల కూర అంటాము ఊళ్ళో. ఇది తోటలల్లా, మిరప తోటలల్లా, మామూలుగా చేనులల్లా, పత్తి చేనులల్లా ఉంటుందండి. ఇది బాగుంటుంది, చిన్న చిన్న ఆకులతో ఉంటుంది, చాలా బాగుంటుంది కూర అయితే. మా అమ్మ అయితే ఇందులో చింత చిగురు వేసి వండుతుందండి. ఇంకా మనమైతే చింత చిగురు కొనాలి, కానీ ఊళ్ళల్లో అయితే పక్కపొంటి ఇళ్ళలోనే చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్లకు కోసుకొచ్చి ఇందులో వేసి వండితే సూపర్ ఉంటుంది. మా అమ్మ మస్తు వండుతుంది ఈ కూర అయితే, చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా. ఓకే, ఇంకా ఇక్కడ చూసారా, నేను అయితే తాలింపు చేసుకున్నాను. ఒక బకెట్ వాటర్తో కడిగేసానండి. అయినా సరే నాకు కొద్దిగా మంచిగా అనిపించదు అనమాట. ఓకే, టమాటోస్ తీసుకొచ్చాను మొన్న మార్కెట్లో, చూపించాను కదా నిన్నటి వీడియోలో నేను ఏం వెజిటేబుల్స్ తీసుకొచ్చాను అనేది. ఇంకా టమాటోస్ అయితే కట్ చేయాలి అండి. టమాటోస్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. నేను చేసేది ఫ్రై కాదు అండి. ఫ్రై చేసుకుంటే ఎట్లా మనము మంచిగా ఆయిల్ ఎక్కువ వేసుకొని అందులో మొత్తం ఫ్రై లాగా చేసుకోవాలి అంతే, ఇంకా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అంటే నాకు సరే ఆకుకూర కొంచెం పుల్లగా పులుసు పులుసు ఉంటేనే బాగుంటుంది అనిపించింది. అందుకని చెప్పేసి నేనైతే ఇక్కడ ఒక 5-6 టమాటోస్ తీసుకున్నాను, మీడియం సైజు. బాగుంటుందండి పుల్ల పుల్లగా ఈ కూరలో మనము టమాటోస్ వేసి వండుకుంటే, ఏదైనా సరే ఆకుకూరలో టమాటోస్ ఎక్కువ వేసి వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అది ఫ్రై లాగా చేయొద్దు ఎప్పుడైనా సరే, కొంచెం పులుసు పులుసుగానే చేసుకోవాలి. అంటే వాటర్ పోయాలని కాదు కానీ ఈ టమాటోతోనే వస్తుంది అన్నమాట గ్రేవీ అనేది, పులుసు చాలా బాగుంటుందండి. నేనైతే ఇక్కడ టమాటోస్ కట్ చేస్తున్నాను. చాలా రోజుల తర్వాత తీసుకొచ్చానండి. ఓకే, ఇంకా టమాటోస్ అయితే కట్ చేసి అందులో వేసుకోవాలి. చాలా వంటలు ఉన్నాయండి చేసేది, చాలా అంటే ఒక ఇంకా 2 వరకు ఉడకబెట్టాలి అన్నమాట. పెసరపప్పు నానబెట్టుకున్నాను, జావ చేయాలి, ఇదంతా ఉంది ప్రాసెస్. ఒక 1 అవర్ వరకు నేను పొయ్యి దగ్గరే ఉండాలండి, అంతే, ఇంకా అటు ఇటు పోయేది ఉండదు అనమాట. ఇక్కడ చూసారా, ఈ కూర అయితే ఇంకా మధ్య మధ్యలో కలుపుతూనే ఉన్నాను. కాడలు కూడా వేసుకోవాలండి ఇలాంటి ఆకుకూరలు, కళ్ళకు మంచిది, ఒంటికి మంచిది అంటారు కదా. ఎంత మంచిదో తెలియదు కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఇక్కడైతే నేను పచ్చిమిర్చి కట్ చేస్తున్నాను. మా అమ్మ అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసేస్తుంది, నేనేం పొడవుగా కట్ చేసి వేసాను అనమాట. బట్ కారం కూడా వేసుకుంటాను. పచ్చిమిర్చి వేసుకుంటే దాని ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా టమాటోస్ అయితే ఒకటి కట్ చేయడం మర్చిపోయాను. ఇంకా కట్ చేసిన టమాటోస్ అయితే వేసుకున్నాను. దీనిపైన కారం వేసుకుందాము, సాల్ట్ వేసుకుందాము. దీన్ని కలిపితే ఉడకదు. నేను మ్యాక్సిమం వీడియోస్లలో చెప్తూనే ఉంటాను, ఇలానే చేస్తాను. టమాటోస్ పైన కారం ఉప్పు చల్లుకుంటే మంచిగా ఉడుకుతుంది. దీన్ని అయితే మూత పెట్టేసుకుందాము. ఇంకా కారం కూడా అయిపోయిందండి. ఇంకా ఇక్కడ చూసారా, సాల్ట్ కూడా అయిపోయింది. సరుకులు అయితే తీసుకొచ్చుకోవాలి ఇవాళనో రేపు. ఓకే, ఈ సాల్ట్ కంటే పింక్ సాల్ట్ బెటర్ అంట అండి, అంటే బాగుంటుంది అని చెప్తున్నారు డాక్టర్లు. యూట్యూబ్స్లో ఓపెన్ చేస్తే అవే చెప్తున్నారు హెల్త్ కేర్ గురించి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను, మంచిగా ఉప్పు కారం వేసాను, మూత పెట్టేసాను, మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేశాను. ఇంకా చుట్టుపక్కల ఉన్న గిన్నెలు ఉంటాయి చూడండి, ఇంకైతే ఎప్పటికప్పుడు కడిగేసి అక్కడ పెట్టేస్తాను. ఆల్మోస్ట్ ఇంకా వంటలు అయితే అయిపోయినట్టేను. ఇంకా రైస్ అయితే ఉడికింది, ఇంకా రైస్ అయితే పక్కన పెట్టేశాను. కూర కూడా చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, ఇది భలే ఉంటుందండి కూర. నేను ఎప్పుడు తెచ్చిన తోటకూర అలాంటి తేను, ఇదైతే తీసుకొస్తాను. దీని అంతటిని కూడా ఒకసారి గంట తిప్పేసి బాగా ఇట్లా ప్రెస్ చేస్తూ కలిపేసుకుందాము. కాడలేసాం కదా, కాడలు తొందరగా ఉడకవండి. అంటే ఇక కాడలేసాం, టమాటోస్ ఉన్నాయి కదా, మంచిగా గుజ్జు గుజ్జుగా ఉడకాలి కాబట్టి మొత్తం పేస్ట్ లాగా చేసేసాను. ఇక్కడేమో నేను హాఫ్ అన్ అవర్ అయితే పెసరపప్పు నానబెట్టేసుకున్నాను. మంచిగా ఉడికింది చూడండి. 10 నిమిషాల కంటే ఎక్కువ పట్టదండి టైము. 10 నిమిషాలల్లో పెసరపప్పు అయితే పేస్ట్ లాగా ఉడికిపోయింది. దీన్ని అయితే ఒకసారి గంటెతో రుబ్బేసుకున్న తర్వాత కొంచెం అయితే ఆకుకూర మిగిల్చాను. ఇది నానుకి తినిపించాలి అండి. అంటే పిల్లలకి ఆకుకూరలు పెడితే బాగుంటుంది అంటున్నారు కదా, ఇంకో కొంచెం అయితే తీసానమాట. నేను అదే తినిపించవచ్చు, బట్ ఏంటంటే కొంచెం కారం ఎక్కువ వేసుకుంటాం కదా, పిల్లలు తినలేరు. అందులో కూడా మా బాబు చిన్న బాబు కదా అండి, తినలేడు అని చెప్పేసి నాను కొరకైతే కొంచెం పెసరపప్పు అయితే ఉడికించాను. ఇది ఇందులో వేసేసుకొని మంచిగా ఒక 5 నిమిషాలు అయితే ఉడికిస్తాను. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులో Mudhapappu కింద ఉంచుతానన్నమాట. తాలింపు అయితే చెయ్యను, మామిడికాయ పచ్చడి వేసి తినిపిస్తానండి మా బాబుకైతే. అట్లా బాగుంటుంది అని చెప్పేసి చేశాను నిన్న. కానీ ఇది చేసిన తర్వాత హ్యాపీగా తినేసిండు మా నాన్న అయితే. ర్యామ్స్ కొంచెం వేసాను, నానుకు 2 సార్లు తినిపించాను. ఇందులో కొంచెం ఉప్పు వేసుకున్నాను అనమాట. ఉప్పు వేసుకొని దీన్ని మంచిగా ఉడకబెట్టుకుంటే మనకి కారం లేకపోయినా పర్లేదు, మనం అందులో మామిడికాయ చట్నీ వేసుకుంటాం కాబట్టి. ఓకే, దాన్ని అయితే పక్కన పెట్టేశాను. ఫైనల్గా అయితే ఇక్కడ నా కొరకు చేసుకుంటున్నాను. ఏం చేస్తున్నాను, వాటర్ అయితే పెట్టేశాను. రాగి జావ కొరకు అయితే ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఇలా స్పూన్తో ఒక 3 స్పూన్ల వరకు వేసుకొని మొత్తం కలుపుతూ ఉన్నాను. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ బాయిల్ అయినాక కంప్లీట్గా ఇక వేసేసుకుంటే మనకి రాగి జావ అనేది అవుతుంది అన్నమాట. మర్చిపోయి మంటనైతే మీడియం ఫ్లేమ్లో ఉంచాను, అది పొంగిపోయింది, అది చూపించలేదులేండి. ఈ రాగి జావ చేసిన ప్రతిసారి నా గ్యాస్ పొయ్యి అయితే పొంగుతానే ఉంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదైతే గడ్డలు లేకుండా కలిపేసుకొని ఇందులో పోసేసుకుందాము. డైరెక్ట్ పిండి వేస్తే గడ్డలు కడుతుంది, కలపలేమండి, ఉట్టిగానే వేడికి గడ్డలు కడుతుంది. ఓకే, చూసారు కదా, ఇది ఒక 2 స్పూన్ల వరకు వేసుకుంటే సరిపోతుంది, మన ఇష్టం అన్నమాట. వాటర్ ఎంత క్వాంటిటీ తీసుకుంటే చూసుకొని పిండి అంతా తీసేసుకొని వాటర్లో కలిపేసుకొని ఈ విధంగా పోసుకొని మంటని లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకోవాలండి. కంప్లీట్గా లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకున్నట్లయితే అది అందులోనే మరుగుతుంది, మంచిగా పొంగదు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఎవరికైనా నచ్చితే చేసుకోండి. నా దగ్గర పల్లీలు అయిపోయినాయి, పల్లీలు ఉంటే నానబెట్టుకొని వేసేదాన్ని, దీంతో పాటు ఉడికేది. మొక్కజొన్న గింజలు వేసానండి, ఎంత బాగుంటుందో అండి, చాలా బాగుంటుంది. ఇదేం టేస్ట్ ఇలా వేసుకుంటారు అనుకోవద్దు, చాలా బాగుంటుంది. నేనైతే కొన్ని క్యారెట్ పీసెస్ వేసాను, మొక్కజొన్న పీసెస్ వేసాను. తర్వాత ఆనియన్, చిన్న ఆనియన్ కట్ చేసి చిన్న పీసెస్ లాగా కట్ చేసి వేసుకున్నాను. కొంచెం కొత్తిమీరనైతే యాడ్ చేస్తున్నాను. మంచి ఫ్లేవర్ వస్తుందండి కొత్తిమీరతోటి. అసలు ఎంత తాగినా కూడా కడుపు హాయిగా ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది. ఇక్కడైతే ఫైనల్గా నేను ఏం చేస్తున్నాను చూసారా, ఉడికించిన పప్పు అయితే ఒక 2 గంటల వరకు వేస్తున్నాను అనమాట. రిమైనింగ్ నానుకు ఉంచేసాను. ఇదంతా బాగా కలిపేసుకుందాము. మంచి టేస్ట్ వస్తుందండి ఈ తోటకూర పప్పు. మొన్న ఒకసారి చేసి చూపించాను కదా, ఇంకా పప్పు లేకుండా కూడా ఒకసారి చేశాను, అంత మంచిగా అనిపించలేదు. కానీ ఈ పెసరపప్పు వేసుకుంటే బాగుంది. ఓ రోజు కందిపప్పు కూడా వేసి చేశాను. కందిపప్పు కంటే పెసరపప్పు చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా అన్నిటికంటే మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఉప్పు. ఉప్పు వేసి కలిపేసుకుందాం. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుంటే ఆటోమేటిక్గా మనకు టేస్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట. దీన్ని అయితే లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసి ఉంచాను, అదే మరుగుతుంది. ఈ లోపు అయితే నేను ఏం చేస్తున్నాను చూసారా, బీట్రూట్ క్యారెట్ అయితే నేను మార్కెట్లో తీసుకొచ్చాను. అదైతే జ్యూస్ చేసుకుందామని ఫైనల్గా జ్యూస్ అయితే చేస్తున్న టైం వచ్చేసి ఇంకా 11 అవుతుండే ఆ టైంలో. అప్పటి వరకు నేను ఏమీ తినలేదు అండి, టీ కూడా తాగలేదు. టీ అయితే చాలా రేర్ అనమాట, ఎప్పుడో ఒకసారి అంతేను. చాలా డేస్ అవుతుంది టీ తాగాక కూడా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా ఇక్కడ క్యారెట్ బీట్రూట్ అయితే శుభ్రంగా వాటర్తో కడిగేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని మనము జ్యూస్ అనేది ప్రిపేర్ చేసుకుందాము. నేను జ్యూసర్ తీసుకోవాలి అండి, మీషోలో కానీ అమెజాన్లో కానీ బుక్ చేసుకుంటాను అనుకుంటున్నాను. బట్ నాకు అసలు గుర్తుండట్లేదు. ఖచ్చితంగా మనసులో అనుకొని స్ట్రాంగ్గా ఫిక్స్ అవ్వాలి అండి ఏదైనా మనము. అప్పుడే నేను త్వరగా డెసిషన్ తీసుకుంటాను అంతే. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా, దీన్ని అయితే మిక్సీలో వేస్ట్ చేసుకుంటే ఏంటంటే ఇవి గడ్డలు గడ్డలు ఉంటాయి కదండి, అది రుబ్బడానికి చాలా టైం పడుతుంది, మెత్తగా అవ్వట్లేదు అనమాట. మిక్సీ తీసుకొని 7 ఇయర్స్ అవుతుంది, మేము చెన్నై వెళ్ళినప్పుడు తీసుకున్నాము. అంతగా షార్ప్ లేదండి, అందుకని చెప్పేసి జ్యూసర్ తీసుకుంటే అయిపోతుంది. ప్రతిదానికి ఇదే గిన్నె యూస్ చేస్తున్నాను. రిమైనింగ్ 2 గిన్నెలు ఖరాబ్ అయినాయి అనమాట. ఓకే, ఇంకా ఇది కూడా ఖరాబ్ అయితే మా కొత్త మిక్సీ తీసుకుందామని చూస్తే ఇదైతే అస్సలు ఖరాబ్ అవ్వట్లేదు. ఫైనల్గా అయితే కొంచెం వాటర్ పోసుకున్నాను, కొత్తిమీర ఒక్క కరివేపాకు రెమ్మ వేసుకొని నేనైతే ఈ విధంగా మంచి కలర్ఫుల్ జ్యూస్ అయితే చేసుకున్నానండి. కొంతమంది తాగడానికి ఇష్టపడరు, కానీ మంచి స్కిన్ గ్లో వస్తుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.